ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైసీపీకి మరో భారీ షాక్తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాబోయే రోజుల్లో ఎన్నికల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అనేది అయితే ఉండవల్లి జోస్యం చెప్పారు. ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సాధారణంగానే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఎంతో అభిమానం ఉన్న ఉండవల్లి ఒక విధంగా జగన్ అన్న కూడా అభిమానమే చూపిస్తుంటారు. అలాంటి ఆయన ఇప్పుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్టయితే ఏపీలో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కోసం అధికార వైసీపీతో పాటు టీడీపీ, జనసేన కూటమి గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. ఎన్నికలకు ఎంతో సమయం లేకపోవడంతో అధినేతలు వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇక నిత్యం ప్రజల్లో ఉండేలా ప్రణాళికలు రెడీ చేసుకుంటున్నారు. ఇప్పటికే వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరుతో ప్రచారాన్ని మొదలెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అటు టీడీపీ, జనసేన పార్టీలు కూడా సంసిద్ధం, శంఖారావం వంటి కార్యక్రమాలతో ప్రచారాలను అయితే ముమ్మరం చేస్తున్నాయి. ఇటువైపు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది దానిపై తరచూ సర్వేలు తెరపైకి వస్తున్నాయి. టీడీపీ జనసేన కూటమిదే ఈసారి అధికారమని కొన్ని సర్వేలు చెప్తుంటే మరికొన్ని సర్వేలు అధికార వైసీపీకే పట్టం కడుతున్నాయి. ఇలా ఏపీ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్న వేళ ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై తాజాగా మాజీ మంత్రి ఉండవల్లి అరుణ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. ఈసారి ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమే అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని, వైసీపీ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఉందని ఆయన అయితే చెప్పుకొచ్చారు. ఈసారి జగన్ ఓటమి ఖాయమని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు ఏపీ పొలిటికల్ సర్కిల్లో వైరల్ అవుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న టైంలో కాంగ్రెస్లో ఓ వెలుగు వెలిగిన ఉండవల్లి అరుణ్ కుమార్ విభజన తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరమయ్యారు. అయితే ఈసారి జరిగే ఎన్నికలతో ఆయన పొలిటికల్ ఎంట్రీ, రీఎంట్రీ ఉండనుందని గత కొన్నాళ్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఆయన జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని గుసగుసలు కూడా గట్టిగానే వినిపించాయి. కానీ వాటిపై ఎలాంటి స్పష్టత అయితే లేదు. ఏది ఏమైనప్పటికీ అధికారంలోకి వచ్చే పార్టీ ఏది అనే దానిపై ఉండవల్లి చేసిన వ్యాఖ్యలు అయితే చర్చనీయాంశమవుతున్నాయి. ప్రస్తుతం టీడీపీ జనసేన కూటమి మాత్రమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. జగన్పై వ్యతిరేకత ఉండడం వల్ల ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడని అయితే ఉండవల్లి వ్యాఖ్యలు చేశాడు.